హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత అమ్మమ్మ పకోడీ కావాలని అడిగింది అనమాట. సో ఇంకా ఆనియన్స్ అయితే కోసేసి, ఇంకా మామయ్య వాళ్ళు ఉన్నారు కదా తింటారు కదా అనేసి నేను ఇంకా పట్టిసీమ తీర్థం వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా పకోడీ అనేది వేస్తున్నాను అమ్మమ్మ కోసం. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ మన వీడియోస్ చూడండి, నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది, అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు. సో నేను ఇక్కడైతే మంచిగా పకోడీ అయితే వేసేసాను, చూసారు కదా. మీలో ఎంతమందికి ఉల్లిపాయ పకోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరికన్నా ఎక్కువ మా అమ్మమ్మకి చాలా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా పకోడీ తీసుకురమ్మని చెప్పేది అనమాట. మేము కూడా బయటికి వెళ్ళామంటే ఖచ్చితంగా అమ్మమ్మ కోసం పకోడీ అనేది తీసుకొస్తాను. ఇంకైతే మామయ్యకి అమ్మమ్మకి ముందుగా అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి పిల్లలు తిన్నారు. ఇంకా లాస్ట్ నేను తిన్నాను అన్నమాట. ఇంక ఇవాళ మన బ్లాగ్ ఏంటంటే, ఇంకా ఆ రోజు ఇంకా అక్కడితో అయితే ఆపేసాను. ఇంకా తెల్లారితే లక్షవారం మనకి రామదేవుడి పూజ ఉంది కదండి. సో నాలుగో లక్షవారం అన్నమాట. నేను ఇంకా అయితే మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. పేరెంట్కం పెట్టడం కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. వారానికి ఒకరికి పేరెంట్కం అనేది పెట్టుకుంటున్నాను కదా, ఈ వారం ఇంకొకరికి అయితే పెడుతున్నాను. ఆదివారం అయితే మిస్ అయింది, సో అదైతే చూపించట్లేదు మీకు. ఇంక ఇప్పుడైతే నేను పేరెంటానికి పిలిచాను అన్నమాట. మీ అందరికీ తెలుసు కదా వారానికి ఒకరికి పేరెంట్కం పెట్టుకుంటున్నాను అనేసి. ఇంకా నాకు మంచిగా నాలుగో లక్షవారం కూడా మంచిగా పూజ అయిపోయింది. ఇంక ఈవిడికైతే ఇవాళ ఇప్పుడు నేను పేరెంట్కం పెడుతున్నాను. ఇంకా హనీ వాళ్ళు అయితే ఇంటి దగ్గర ఉన్నారు, ఎందుకంటే ఆ రోజు స్కూల్ లేదు కదండి. సో అందుకనేసి ఇంకా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వచ్చారు, అందరూ కలిసి ఆడుకుంటున్నారనమాట. నేను ఇంకైతే ఒక చోటే ఫిక్స్ చేస్తాను ఈరోజు ఫోన్ వచ్చేసి. ఇంకా వాళ్ళు చూసుకోలేదు నేను మొబైల్ ఆన్ చేయడం అనేది. ఇంకా హనీ అయితే తను అవేమీ చూసుకోకుండానే డ్యాన్స్ అనేది వేస్తుంది, చూస్తూ ఉండండి మీరు. ఇంక ఈ వీడియోలోనే మీకు ఇంకా నెక్స్ట్ డే శుక్రవారం రోజు బ్లాగ్ కూడా ఇందులోనే మీకు యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫోన్ చూసిన తర్వాత తన సైడ్కి వెళ్ళిపోయింది. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అనమాట. ఇంకా వీళ్ళు కూడా చూడలేదు ఫస్ట్ మొబైల్ అనేది, తర్వాత ఇంకా ఈ బుడ్డది చూసి ఆగి చూస్తుంది అన్నమాట. పిల్లలు అలా ఉన్నప్పుడు చాలా క్యూట్ అనిపిస్తుంది. ఇంకా పేరెంట్కి అనేది పెట్టేసుకున్న తర్వాత తీర్థానికి వెళ్ళిన అయితే మేము చెప్పుకుంటున్నాము, ఎండ చాలా ఎక్కువ ఉంది తిరగలేకపోయాము అనేసి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. ప్లీజ్ ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఇంకా మానిటైజేషన్కి దగ్గరగా ఉన్నాను. ప్లీజ్ వాచ్ టైం అనేది నాకు చాలా ముఖ్యం. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. సో ఇదొక నా తరపు నుంచి రిక్వెస్ట్ అనుకోండి. సో ఈ వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. అలాగే ఎంతమంది పట్టిసీమ తీర్థం వచ్చారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నేనైతే ఇంకా మంచిగా పూజ అనేది చేసేసుకున్నాను. అలాగే బ్రాహ్మణుల ఇంటికి కూడా వెళ్ళొచ్చేసాను. ఇంకా బ్రాహ్మణుల ఇంటికి వెళ్ళింది కూడా నేను లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. అంటే ఇంకొక లక్షవారం ఉంది కదా, సో ఆ రోజు అయితే చూపిస్తాను. నాకు ఇంకా ఆదివారాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఇంకొక లక్షవారం మాత్రమే మిగిలింది. ఇంక ఇవాళ అయితే నేను కర్రీ వచ్చేసి పప్పు మామిడికాయ అయితే చేశాను. ఇంకా రోజు పేరెంట్స్ గట్టా పెట్టేసిన తర్వాత ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇంకా వీడియో ఏమీ షూట్ చేయలేదు నేను. సో సాయంత్రం వచ్చేసి భోజనంలోకి ఇంకా పప్పు చేశాను కదా, ఇంకా అప్పడాలు అయితే అడిగాను అనమాట. సో ఇంకా అయితే అప్పడాలు అయితే వేపేస్తున్నాను. ఇంకా అప్పడాలు అయితే పండుకి హనీకి చాలా ఇష్టం. అప్పుడు ఇలా మంచిగా ప్రెస్ చేసుకుంటే మనకి ఎక్కడ నలగకుండా, అంటే మడత అనేది పడకుండా చాలా మంచిగా వస్తాయి. హనీ నేను అప్పడాలు వేపినప్పుడల్లా నేను వచ్చి వేపుతాను అంటది, కానీ ఎక్కడ ఆ నూనె కట్ట మీద వేసేసుకుంటుంది అనేసి నేనైతే గ్యాస్ దగ్గరికి రానివ్వను తొందరగా. ఫైనల్లీ అప్పడాలు అయితే వేపేసాను. ఇంకా భోజనం అయితే పెట్టేయాలి వాళ్ళకి. ఇంకా అప్పడాలు అయితే వేపేసాను కదా, ఇప్పుడైతే మంచిగా వాళ్ళకి భోజనం అనేది పెట్టేస్తాను. ఇక్కడతో లక్షవారం వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా శుక్రవారం వీడియో అయితే అది కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను చూడండి.
మా ఫ్రెండ్ నా కోసం మైక్ అనేది ఆర్డర్ పెట్టింది. సో నేను వచ్చేసి తనని మార్నింగ్ నుంచి వేడిపిస్తున్నాను అనమాట. అంటే అరగంటకి అరగంటకి ఫోన్ చేసి మైక్ వచ్చిందా మైక్ వచ్చిందా అని అడుగుతున్నాను. ఫైనల్గా మైక్ అయితే వచ్చేసింది. ఈ మైక్ని ఓపెన్ చేసి టెస్ట్ చేద్దాం. ఇవాళ మన బ్లాగ్లో అయితే ఇది చూపిస్తున్నాను. ఒకవేళ ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టి ఏం తీసుకోవాలో తెలియట్లేని వాళ్ళకి ఇది ఏమైనా యూజ్ అవుతుందేమో. సో ఇది ఎలా వర్క్ అవుతుంది, దీని కాస్ట్ ఎంత అన్నది కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేస్తాను. అలాగే నిన్న నేను రామదేవుడు పూజ చేసుకున్నది కూడా ఇందులో యాడ్ చేస్తాను. మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి ఈ వీడియోని. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేసి మీరు వీడియోని స్కిప్ చేయకుండా.
ఇంక ఇప్పుడైతే నేను ఇది మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నాను. ఎందుకంటే నాకు దీని గురించి ఏమీ తెలియదు కాబట్టి, అంటే నేను అసలు ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది నాకు తెలియదు. ఇంకా వాళ్ళని అడిగి తెలుసుకుందాం అనేసి నేను ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. అలాగే దీని డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలోనే మీకు చెప్దాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే దీని గురించి నేను సపరేట్గా ఒక వీడియో అనేది చేసి పెడతాను, అది మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే ఈ మైక్ ఓపెన్ చేసిన తర్వాత అంటే మనకు బాగా వచ్చినాయా లేదన్నది ఇప్పుడు చూస్తున్నాను అన్నమాట. అంటే నేను ఇదే ఫస్ట్ టైం కదా తీసుకోవడం అనేది, ఇంకా నేను కూడా తీసుకోలేదులేండి. మా ఫ్రెండ్ వాళ్ళు ఏమన్నారంటే, నీ వాయిస్ అసలు వినిపించట్లేదు, నువ్వు ఎలాగో కొనుక్కోవట్లేదు కదా, నేనైనా బుక్ చేస్తాను అన్నట్టుగా వాళ్ళు చేశారన్నమాట. సో ఇంకేంటంటే ఇవి రెండు అన్నమాట, రెండు కలిసి వచ్చాయి. ఇంకా ఇదైతే నేను యూజ్ చేసిన తర్వాత దీని గురించి అయితే మీకు క్లియర్గా వీడియో చేస్తే బాగుంటుంది కదా, యూజ్ చేయకుండా దీని గురించి చెప్పడం ఎందుకులే అనేసి అయితే నేను ఇంకా ఓన్లీ అన్బాక్సింగ్ వీడియో మాత్రమే చేస్తున్నాను. సో మైక్లో అయితే చూడడానికి మంచిగానే అనిపించింది. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేది కూడా నేను ఈ మైక్తోనే. అంటే ఈ వీడియో ఎందుకు లేట్ అయిందంటే కనుక ఎలాగ మనం తీసుకున్నాం కదా, దీని క్వాలిటీ అనేది మీకు చూపిస్తే బాగుంటుంది, వాయిస్ ద్వారాగా కూడా తెలుస్తుంది కదా ఎలా వినిపిస్తుంది ఏంటి అనేది అనేసి కాస్త లేట్ అయిందనమాట వీడియోస్ చేయడం అనేది. వీడియోస్ అయితే షూట్ చేసుకునే పెట్టుకున్నాను నేను, వాయిస్ ఇవ్వడానికి నాకు ఎంత టైం అనేది పట్టింది. కానీ పర్లేదు బాగానే పనిచేస్తున్నాయి. అంటే నాకు ఎలా యూజ్ చేయాలో అనేది తెలియడానికి కాస్త టైం పట్టిందనమాట. అంటే ఏదైనా సరే తొందరగా నేను గుర్తు పెట్టుకోలేను, దాని గురించి బాగా తెలుసుకున్న తర్వాతనే నేను మీకు చెప్పగలను ఏదైనా సరే. సో నేను తీసుకున్నవైతే మా ఫ్రెండ్ బుక్ చేసినవి అయితే ఇవి రెండు వచ్చినాయి అనమాట. సో ఇవి ఎంత పడుతుంది ఏంటి అనేది మీకు క్లియర్గా ఇంకా వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎవరైనా తీసుకోవాలి మైక్స్ అన్న వాళ్ళు తీసుకుందరు. ఇంక ఇప్పుడైతే అన్బాక్సింగ్ అయితే చేసేస్తాను. మైక్స్ అయితే బాగానే వచ్చినవి, కాకపోతే ఇవి ఎలా ఆన్ చేసుకోవాలి అన్నది నాకు తెలియదు అన్నమాట. నేను తెలుసుకున్న తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను నేను. సో ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేది కూడా ఈ మైక్ ద్వారానే ఇస్తున్నాను. సో నా వాయిస్ క్వాలిటీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా అదే రోజు మా హనీ వాళ్ళ ఫ్రెండ్ది డ్రెస్ అనేది కుడుతున్నాను. అదంతా కూడా మీకు వేరే వీడియో చేసి పెడదాం అనుకున్నాను, కానీ సర్లే ఇంకా చాలామంది ఇష్టపడతారు కదా అన్నట్టుగా నేనైతే పోస్ట్ చేస్తాను. అంటే డ్రెస్సెస్ ఇష్టపడే వాళ్ళు డ్రెస్సులు ఇష్టపడతారు అనేసి అన్నట్టుగా అనమాట. సో ఇంకైతే ఆ రోజు నైట్ 9 అయిపోయింది నాకు ఇదంతా అయ్యేసరికి. నేను అంతా ఒకరోజే పెట్టుకున్నాను.
ఫైనల్గా డ్రెస్ అయితే ఆ రోజు నైట్కే కుట్టేసి మార్నింగ్కి ఇచ్చేసాను అనమాట. శనివారం సివిల్ డ్రెస్ కింద వేసుకెళ్తానని చెప్పింది తను వచ్చేసి. తను ఇచ్చి నాకు చాలా డేస్ అయ్యింది, కానీ నాకు కుదరక కుట్టలేదన్నమాట. ఫైనల్గా నేను శుక్రవారం నైటే కుట్టేసి శనివారం మార్నింగ్కి తనకి ఇచ్చేసాను. తనైతే హ్యాపీ ఫీల్ అయ్యింది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, కాస్త సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్తో, వాయిస్ క్లారిటీ లేదని చాలామంది అన్నారు కదా, సో నేను వాళ్ళు అన్నారు అనేసి ఇంకా మీకు ఇష్టంగా ఉండాలి నా వీడియోస్ చూస్తున్నందుకు అనేసి నేనైతే మైక్ అనేది తీసుకున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇక్కడైతే హనీ శనివారం వచ్చిందంటే తను రేపు ఏం డ్రెస్ వేసుకోవాలనేది శుక్రవారం నైటే మొదలు పెడుతుంది అన్నమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రేపు వేసుకోవడానికి ఆ డ్రెస్ అయితే తీసుకుంది. ఇంకా సాయిబుల్లాగా గురక అనేది వేసుకుని తనకి తానే మురిసిపోతుంది అనమాట. సో అదైతే చిన్నగా క్యాప్చర్ చేశాను. నాకు బాగా అనిపిస్తుంది పిల్లల్ని అలా చూసినప్పుడు. సో నాలాగే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా అనేసి చూపిస్తున్నాను. ఫైనల్గా నేను కుట్టిన డ్రెస్ అయితే ఇది. ఇది వచ్చేసి ఓల్డ్ శారీ అండి, అంటే నెట్ టైపు వచ్చేవి కదా, ఆ టైపు శారీ అనమాట. ఆ శారీని ఇలా ఫుల్ లాంగ్ ఫ్రాక్ లాగా అయితే కుట్టాను. ఫ్రాక్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో మా ఫ్రెండ్కి హెయిర్ కట్ అయితే చేశాను నేను. నేను ఇంతకు ముందు ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. నేను ఫ్రెండ్ మీదే ట్రై చేశాను. ఇంకా ఐబ్రోస్ చేసి హెయిర్ కట్ అయితే చేశాను. నెక్స్ట్ బ్లాగ్లో అది వస్తుంది, మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.